Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించారు. గృహ మంజూరు పత్రాల కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. మొదటి విడతలో భాగంగా 285 మందికి గృహ నిర్మాణ పత్రాలను ఎమ్మెల్యే అందజేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి గృహాలను మంజూరు చేసేందుకు కృషి చేస్తామన్నారు. కోవూరు నియోజకవర్గ సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు.
తర్వాత షేక్ ఆయేషా గారు, ఆళ్ల శారద, శేషమ్మ, మదిర వెంకట, తానా నాగమణి, చలంచర్ల గీత.
ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఆయన ఎన్ని మీటింగ్స్ పెట్టారో నాకు తెలుసు. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇది మీ సొంతింటి కల కాదు, నా సొంతింటి కలలాగా మీకోసం మీ అందరికీ ఇల్లు రావాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పేద ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఎవరైతే అర్హులో సొంత ఇల్లు కల్పించుకోవడానికి వాళ్ళకందరికీ ఎలాగైనా సరే ఇల్లు తెప్పించి ఇవ్వాలి అనే ఒకే ఒక పట్టుదలతో నేను ఎన్నోసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఎన్నోసార్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఇప్పటి వరకు మీటింగ్స్ పెట్టారు. కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చి ఈ రోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఆన్లైన్లో ఇప్పటి వరకు నమోదు చేసుకున్న వారు 577 అయితే ప్రస్తుతం మంజూరైనవి 285, రెండో లిస్టులో 69 పంపున్నాయి, ఇంకా బ్యాలెన్స్ 223 ఉన్నాయి. సో అవి కూడా మీకు అందరికీ వచ్చే విధంగా మనం తప్పకుండా ప్రయత్నం చేసుకుంటాం. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఈ సొంత ఇంటి కల ఈనాడు కాదు, మన తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీడ. అది ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మొదలు పెట్టారు. ఈ రోజు వరకు మన యువ నాయకులు naralokesh గారు కూడా దాన్నే ఫాలో అవుతూ వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు దాన్ని సమర్థవంతంగా ఎక్కడ తప్పిదాలు జరిగినా సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్కరికి పేదలకి సొంత ఇంటి కల నిజం చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇందాక చెప్పాను నేను, ఈ సొంత ఇంటి కల మనం నెరవేర్చడానికి ఇవ్వడానికి మీకు అందరికీ తెలిసి ఉంటుంది. నేను ఎలక్షన్ అప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ కాలనీలోకి వెళ్ళినా, ఎస్సీ ఎస్టీ కాలనీస్ బీసీ కాలనీస్లో పోతే అమ్మ నీకేలేమ్మా మా ఓటు. ఈ ఇల్లుని ఎప్పుడు అనుకున్నావమ్మా? 14-19లో అప్పుడు రామారావు గారు అంతకుముందు కట్టించినటివి, తర్వాత కొన్ని 14-19లో కట్టించినటివి, తర్వాత ఇల్లు అనేది లేదమ్మా, మాకు సరిగ్గా రాలేదు అని చెప్పడమే జరిగింది. మీరు ఎమ్మెల్యే అయితే మాకు బాగు చేసి ఇవ్వండి అమ్మా అని చెప్పి కూడా అడగడం జరిగింది. వాటికి కూడా అతి త్వరలో మనం ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకొని హౌసింగ్ ఏఈ వాళ్ళతో అందరితో మాట్లాడుతూనే ఉన్నాము. అవి కూడా తప్పకుండా అతి త్వరలో ఎస్సీ ఎస్టీ కాలనీస్లో, బీసీ కాలనీస్లో ఉన్న వాళ్ళకి కూడా తొందరలో శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా నేను మీ అందరి తరఫున నేను ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. ఇందులో సొంత స్థలం ఉన్న 285 మందికి తొలి విడతగా పక్కా గృహాల లబ్ధిదారులుగా ఎంపిక చేశాం. పక్కా ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం ద్వారా 2,50,000 ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. సొంత ఇల్లు, ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరూ PMAY సర్వేలో తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా ప్రెస్ మూలంగా నేను అందరికీ, కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.